హలో మేడం, నమస్తే మేడం.
నమస్తే, ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు, ఏం చెప్పాలనుకుంటున్నారు?
ఏమో ఏమో జహీరాబాద్ నియోజకవర్గం నుంచి మేడము. రుణమాఫీ కాలేదు, ఇది ఏం ఏం ప్రభుత్వమో ఏం కథన మేడము. అన్ని మసిపూసి మారేడుగాయ,
ఏం చేద్దాం? కాదు ఏం చేద్దాం కాదు కాదు నాకు అర్థమైంది మీ బాధ, ఇంతసేపటి నుంచి అందరూ అది చెప్తూ ఏం చేద్దాం చెప్పు మరి ఇప్పుడు.
ఇప్పుడు మసిపూసి మారేడుగాయ పెట్టినట్లు పని చేసిండు. రెండట్ల బియ్యం పెట్టి పాంచ్ మందికి పిలిచినట్టు చేసిండు. ఇది రెండట్ల బియ్యం పెట్టి పాంచ్ మందికి పిలిచినట్టు చేసిండు మేడము.
మీ ఊర్లో ఎంతమందికి రుణాలు ఉంటాయి, ఎంత మేరకు అయి ఉంటాయి చెప్పండి?
నాలుగు వందల యాభై మంది నాలుగు వందల యాభై మంది రైతులు ఉంటారు మా దగ్గర.
ఎంతమందికి అయింది?
ఎంతమందికో నలభై యాభై మందికి కావచ్చు.
ఓకే,
అది లక్ష బిట్ల ఉన్నోళ్ళ బిట్ల కాలేదు కొంత.
అవుతుందన్న నమ్మకం.
చాలా
కాదు కాదు మీరు ఆ బ్యాంకు దగ్గరికి పోయి ఆ బ్యాంకు దగ్గర ఏదో ఆఫీసర్లను పెట్టిరట కదా, లోన్లు రాక
ఎవరు ఆఫీసులు ఉన్నారు మేడము, ఒక్కరు బిట్ల దిక్కు సూరాల్సినట్ల పరిస్థితి జనాలకు. ఇదంతా మొత్తం ఘోర పరిస్థితి ఉన్నది మొత్తం అన్నమాట.
బ్యాంకులో పోయి అడిగితే ఏం సమాధానం చెప్తున్నారు?
అడిగితే అవుతుండొచ్చు పని అంటాడు కథం, ఏమనడు. ఇక వాళ్ళు మీరు చెప్పినట్టు ప్రభుత్వం అది ఉన్నది కదా మేడము. ఇక ఎక్కడ ప్రభుత్వం ఉంటే అక్కడ ముగ్గు చూపిస్తారు వాళ్ళు.
కాదు మళ్ళీ మిమ్మల్ని పోయి రుణాలు కాను లేదో దరఖాస్తు పెట్టుకోమన్నారు కదా, పోయి మళ్ళీ మీరు ఆ దరఖాస్తు పెట్టుకుంటే
ఏం దరఖాస్తు పెట్టాలన్నా మేడము, పెద్ద ఆఫీసర్ తిరిగి తిరిగి దమ్ముకొచ్చిపోతున్నది. ఏం ఇది రెండట్ల బియ్యం పెట్టి పాంచ్ మంది కొట్టించినట్ల పని ఉన్నది మేడం.
అర్థమైంది అర్థమైంది మీరు చెప్తున్న బాధ ఆవేదన అర్థమవుతుంది.
ఏం ప్రభుత్వం మేడం ఇది? ప్రభుత్వం ఇప్పుడు చెప్పు తీసుకొని కొట్టుకున్నట్లయింది జనాలకి. ఇప్పుడు
మార్పు కావాలనుకున్నారు కదా, ఈ మార్పును వాళ్ళు
మార్పు కావాలనుకున్నారు, మార్పు చేసి చెప్పు తీసుకొని కొట్టుకున్నట్లయింది మేడము జనాలకు. జనాలకి ఇప్పుడు మంచిగా అర్థమైంది, వాడేం పెడతాడో వైడేం పెడతాడో అన్నట్లు.
అర్థమైందండి మీ ఆవేదన నాకు అర్థమవుతుంది. నా ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడి నుంచి వచ్చినా ఇవే కా ఫోన్స్ వస్తున్నాయి, ఏంటి మాకు రుణమాఫీ కాలే మాకు రుణమాఫీ కాలేదని. అయిన వాళ్ళ నుంచి అయితే నాకు ఇంతవరకు కాల్ రాలే.
ఒక్కరికి చేయలేదు, నేను అంటున్నా మేడము, ఒక్కరికి చేయలేదు. ఇగో రెండట్ల బియ్యం పెట్టి ఐదు మంది ఐదు వందల మంది పిలిచినట్ల పనిచేసిండు చూడు మేడం. ఒక్కరికి కాలేదు మేడం.
ఉందా ఇంకా నమ్మకం ఉందా?
నిజాది
ఒకవేళ అవుతుందేమో నమ్మకం ఏమన్నా ఉందా?
ఏం నమ్మకం ఉన్నది మేడము? ప్రభుత్వమే లుచ్చ ప్రభుత్వం ఉన్నది ప్రభుత్వం.
విష ప్రభుత్వమా?
ఏం ప్రభుత్వం అనమాట, ఏం ప్రభుత్వం? యాదానికి గ్యారెంటీ ఉన్నది మేడం. ఇరవై ఐదు వందలు ఇచ్చిండా మహిళలకు?
ఎందుకు ఫ్రీ బస్ కాదు కాదు ఎందుకు అట్లా మాట్లాడతారు?
ఏం నాలుగు వేలు ఇచ్చిండా?
మనకు ఘనంగా ఆడవాళ్ళకు మంచిగా బస్సు ఇచ్చిర్రు, ఫ్రీగా ఆడిపోవచ్చు ఈడికి రావచ్చు.
ఏం బస్సు కొట్టుకున్నారు వాళ్ళు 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 చచ్చిపోయారు. నిన్న హైదరాబాద్ పొటెన్షియల్లో ముగ్గురు చచ్చిపోయారు. పొటెన్షియల్లో ముగ్గురు చచ్చిపోయారు మేడము
ఎందుకు ఎట్లా చచ్చిపోయారు?
ఆ బస్సు ఎక్కేటప్పుడు.
మేము పడే అన్నమాట.
మీ దగ్గర వచ్చినాయా?
అది ఇవ్వరు, అది అది ఇవ్వరు, పేపర్ ఇన్స్టాల్మెంట్కి ఇవ్వరు, అది చేయరు,
అవి రాయర్లే. ఇప్పుడు ఇప్పుడు రుణాలు ఇప్పుడు ఇప్పుడు ఈ రుణాలు రాస్తుర్రా?
అది రాయరు మేడము. ఇక రుణాలు రాస్తుంటే మేము అన్నమాట. ఈ రుణాలు మేము చేసినాం చేసినామని చెప్పుకునే ఉన్నది.
కానీ అందరు పండుగ చేసుకురట కదా నిన్న పంద్రాగస్టు దినం రోజున.
ఏం పండుగ చేస్తారు మేడము? తిట్టినోడు కాడు ఇప్పుడు, తిట్టినోడు లేడు చూడు, తిట్టినోడు లేరు ప్రభుత్వంకు. ఇక.
Thank you so much అండి, మీ అభిప్రాయం మనను ఆవేదన తెలియజేసినందుకు.